కన్నుని ఎట్లా అభ్యంతరపరుస్తుంది సాతానుడు? బాగా గమనించాలి. బైబిల్ చెప్తాది, ఒక స్త్రీ ఒక పురుషుడితో పాపం చేస్తే వ్యభిచారం. అయితే ధర్మశాస్త్ర కాలంలో అలాగే చెప్పాడు. యేసు ప్రభు వచ్చిన తరువాత ఒక స్త్రీని ఒక పురుషుడు మోహపు చూపుతో చూస్తే ఆమెతో అతడు తన హృదయములో పాపం చేసినట్టే అని చెప్పాడు. ఎందరి కళ్ళలో మోహపు చూపులు లేవు? ఎందరి కళ్ళలో లేవు? సేవకుల్లో లేవా? సంఘ పెద్దల్లో లేవా? విశ్వాసులలో లేవా? ఆడబిడ్డల్లో లేవా? మగపిల్లల్లో లేవా? దయచేసి గమనించాలి. యవనస్తుల్లో లేదా? వృద్ధులలో లేదా? ఉంది. మనము చూసి మోహిస్తూ ఉంటాం. అప్పుడు ఒక స్త్రీతో పురుషుడు పాపం చేస్తే వ్యభిచారం. ఇప్పుడు ఒక స్త్రీని మోహపు చూపుతో చూస్తే వ్యభిచారం. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తా. ఇటువంటి మోహపు చూపులను గూర్చి బైబిల్ ఈ రీతిగా సెలవిస్తాది. ఏమనో తెలుసా? వ్యభిచారిని చూసి వ్యభిచారిని చూసి ఆశించుచు పాపము మానలేని కన్నులు కలవాడా అని చెప్పాడు. పాపాన్ని మానకుండా మోహించే చూపులు కలిగిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా యుద్ధము చేయలేడు. శత్రువైన సాతానుడితో యుద్ధం చేయలేడు. శత్రు సమూహంతో యుద్ధం చేయలేడు. దురాత్మల సమూహాలతో, అంధకార చీకటి శక్తులతో యుద్ధం చేసే శక్తి వాడు కోల్పోతా. శత్రు వీణ్ణి చంపేస్తాడు గనుక ప్రభు యుద్ధ భూమిలో కన్ను పోవచ్చు, తీసివేయి. అభ్యంతరపరిచే కన్నును తీసివేసి శత్రువు ఎదుట నిలబడు. శత్రువుని ఎదుట నుండి పారిపోవునుగాక.